ఆయుర్వేద వైద్య విద్యనభ్యసిస్తూ మావోయిజం పట్ల ఆకర్షితుడైన తెంటు లక్ష్మీనరసింహచలం అలియాస్ సుధాకర్ అడవిబాట పట్టారు. నలభై ఏళ్ల పాటు సుదీర్ఘంగా సాయుధ పోరాటంలో పాల్గొన్న సుధాకర్ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయికి ఎదిగారు. నలభై ఏళ్లుగా అజ్ఞాతంలోనే ఉన్న ఆయన రెండు వేల నాలుగులో ఉమ్మడి ఏపీ ప్రభుత్వంతో జరిగిన శాంతి చర్చలకు హాజరయ్యారు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. ఇటీవల నంబాల కేశవరావు మృతి మరవకముందే సుధాకర్ ఎన్కౌంటర్లో చనిపోవడం పార్టీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు.
మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తెంటు లక్ష్మీ నరసింహాచలం అలియాస్ సుధాకర్ పాతికేళ్ల వయస్సులో సాయుధ పోరాట బాటపట్టి దాదాపు నలభై సంవత్సరాలుగా అజ్ఞాతంలోనే ఉన్నారు. విజయవాడలో ఆయుర్వేద విద్యను అభ్యసిస్తున్న సమయంలో నాటి పీపుల్స్ వార్ సిద్ధాంతాలు, విప్లవ రాజకీయాలకు ఆకర్షితుడైన సుధాకర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో ఆ పార్టీలో చేరి క్రమంగా కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం ఆ హోదాలో దండకారుణ్య ప్రాంతంలో కార్యకలాపాలు నిర్వహిస్తూ Maoist party tech team regional political స్కూల్కు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. మావోయిస్టు పార్టీకి మేధోపరమైన సాంకేతిక సేవలు అందించడంలో పేరొందారు. రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో జరిపిన శాంతి చర్చల్లోనూ సుధాకర్ పీపుల్స్ వార్ తరపున పాల్గొన్నారు. అంతటి కీలక నాయకుడు తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోవడం ఆ పార్టీకి తీవ్ర నష్టంగా పరిగణిస్తున్నారు. పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నుంచి ఇంకా తేరుకోకముందే కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్న సుధాకర్ లాంటి నాయకుణ్ణి కోల్పోవడంతో మావోయిస్టు పార్టీకి దెబ్బ మీద దెబ్బ పడినట్లయింది. పోలీసులపై దాడులు, బాంబు పేలుళ్లు సహా సుధాకర్పై ఏపీలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో కేసులు ఉన్నాయి. సుధాకర్ తండ్రి రామకృష్ణ నాయుడు స్వస్థలం విజయనగరం జిల్లా సత్యవోలు. ఆయన ప్రస్తుత ఏలూరు జిల్లాలోని చింతలపూడి మండలం ప్రగడవరానికి వలస వచ్చి అక్కడే స్థిరపడ్డారు. సుధాకర్ చిన్నతనమంతా ప్రగడవరంలోనే గడిచింది. పెదపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పదవ తరగతి వరకు, ఏలూరులోని సిఆర్రెడ్డి కళాశాలలో ఇంటర్మీడియట్ చదివిన సుధాకర్ ఆ తరువాత విజయవాడలో ఆయుర్వేద విద్యలో చేరారు. దాన్ని మధ్యలో విడిచిపెట్టి పీపుల్స్ వార్ గ్రూప్లో చేరారు. రెండు వేల ఒకటి నాటికి ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి స్థాయికి చేరుకున్నారు. ఆ సమయంలోనే ఏఓబీ ప్రాంతంలో అనేక దాడులు నిర్వహించారు. వాటికి సంబంధించి సీలేరు, మక్కువ, ఎల్విన్పేట, అన్నవరం తదితర పోలీస్ స్టేషన్ల పరిధిలో ఆయనపై అనేక కేసులు ఉన్నాయి. సుధాకర్ భార్య కాకర్ల గురుస్మృతి అలియాస్ బుద్రి అలియాస్ సమత కూడా మావోయిస్టు పార్టీ కీలక నాయకురాలే. ఆమె ప్రస్తుతం దండకారుణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా పనిచేస్తున్నారు. ఏఓబీలో పనిచేసిన తర్వాత సుధాకర్ ఛత్తీస్గఢ్కు వెళ్లిపోయారు. రెండు వేల ఏడు నుంచి అక్కడ మాడ్ ఏరియాలో ఉంటూ క్రియాశీలక కార్యకలాపాలు నిర్వహించారు. రీజనల్ పొలిటికల్ స్కూల్కు ఇన్ఛార్జిగా ఉన్నారు. తెలుగు, హిందీ, గొండి భాషల్లో ఆయన మాట్లాడగలరు. ఆయన రెండు వేల ఐదులో మన్యంలో పోలీసులకు చిక్కినట్లే చిక్కి త్రుటిలో తప్పించుకున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో సుధాకర్ తండ్రి అనారోగ్యం పాలై మద్రాసులో చికిత్స పొందారు. ఆయన కోలుకుని ఇంటికొచ్చిన తర్వాత తండ్రిని చూసేందుకు సుధాకర్ ఊరొచ్చారని కుటుంబీకులు తెలిపారు. అప్పుడు తప్ప మళ్లీ ఎప్పుడూ రాలేదని వెల్లడించారు. సుధాకర్ తండ్రి పంతొమ్మిది వందల ఎనభై మూడులో, తల్లి ఐదారేళ్ల క్రితం కన్నుమూశారు. ఈ సందర్భాల్లోనూ ఇంటికి రాలేదని చెప్పారు. సుధాకర్కు అన్నయ్య ఒకరు ఉన్నారు. రెండు వేల నాలుగు అక్టోబర్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరిపిన శాంతి చర్చల్లో పీపుల్స్ వార్ గ్రూపు తరపున ప్రతినిధులుగా అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కార్యదర్శి హోదాలో రామకృష్ణ అలియాస్ ఆర్కే, ఉత్తర తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి హోదాలో గణేష్తో పాటు ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా ఉన్న సుధాకర్ పాల్గొన్నారు. రెండు వేల నాలుగున అక్టోబర్ పదకొండున నల్లమల అటవీ ప్రాంతం నుంచి వీరంతా బయటకొచ్చి గుత్తికొండ బిలం వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఆ తర్వాత శాంతి చర్చల్లో పాల్గొనేందుకు హైదరాబాద్ వెళ్లారు. మంజీరా అతిథి గృహంలో బస చేసి అక్టోబర్ పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు జరిగిన శాంతి చర్చల్లో పాల్గొన్నారు. ఈ శాంతి చర్చల ఎజెండా తయారు చేయడంలో సుధాకర్ది కీలక పాత్ర అని చెప్పొచ్చు.